వాల్మీకి రాసారా? అసలు వాల్మీకి స్టోరీ నీకు తెలుసా? వాల్మీకి ఎవరు? ఏంటి?
తెచ్చు తెచ్చు.
<laughs> తెలుసు తెలుసు. ఎవరమ్మా వాల్మీకి ఎవరు?
వాల్మీకి అంటే ఒక తీఫ్.
ఓకే. అసలు ఏంటి వాల్మీకి స్టోరీ ఏంటి అసలు?
వాల్మీకి స్టోరీ అంటే
ఆ!
వాల్మీకి రోజు అందరినీ దామ్ చేసేవాడివి.
హ్మ్.
ఎవరైనా దారి వచ్చని ఇవన్నీ నాకు ఇచ్చే అని చెప్పేవాడి.
ఆ!
అప్పుడు అవన్నీ తినండి అని చెప్తాడు.
ఆ!
అప్పుడు ఒక సేజ్ వస్తాడు.
హ్మ్.
పేరేంటంటే నారద సేజ్ని కడుగుతాడు.
హ్మ్.
అప్పుడు ఎందుకని దొంగతనం చేస్తున్నావు అంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పరిగెత్తుకొని నాకు పనిష్మెంట్ వస్తే మీరు తీసుకుంటారా అని చెప్తే ఫ్యామిలీని తీసుకోమా అని చెప్తాడు.
హ్మ్. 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 ఓకే.
ఇంకా అయితే వచ్చి ఆయన ఏం చేస్తాడంటే నాకు పనిష్మెంట్ వద్దు అని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మరి దగ్గరికి వెళ్ళి రామ రామ అనుకో అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు అవేమి తెలియవు అని చెప్తాడు.
హ్మ్.
అయితే మలా మలా అనుకో అని చెప్తాడు.
హ్మ్.
అప్పుడు అయితే వచ్చేసుకొని మలా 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 అనుకుంటాడు.
హ్మ్.
కొద్దిసేపటికి వర్షం పడుతుంది.
హ్మ్.
అప్పుడు ఆంటీ హిల్ కట్టేసుకున్నాయి.
హ్మ్.
అప్పుడు హిల్లో నుంచి బయటకు వచ్చినందుకు వాల్మీకి అని పేరు పెట్టాడు.
హ్మ్. ఓకే. ఆ! వాల్మీకి అని పేరు పెట్టారు. రామాయణం ఎందుకు రాశారు వాల్మీకి?
రామాయణం గుడ్ కాబట్టి.
ఓకే. రామాయణం గుడ్ కాబట్టా?
అప్పుడు
హ్మ్.
వాల్మీకి రామాయణం అంతా రాసేసాక అప్పుడు ఒక ప్లాంట్ ఒక లైట్ వచ్చి ఒక సినిమాలాగా చూపిస్తాడు.
హ్మ్. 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 ఆహా!
అప్పుడు చూసి చూసి గుడ్డైపోతాడు,
<chuckles> చూసి చూసి గుడ్డయిపోతాడా? ఓకే. వాల్మీకికి ఆ రామాయణం కనిపిస్తదా ముందు?
కనిపిస్తాడు.
ఆహా! ఓకే. నైస్. ఇప్పుడు రామాయణంలో ఆహ్, యాహ్, అంటే ఏ ఏ క్యారెక్టర్స్ తెలుసు నీకు?
హనుమాన్ తెలుసు, ఇంకా హనుమాన్ తెలుసు,
ఓకే. హ్మ్.
ఇంకా జై శ్రీరామ్ తెలుసు, ఇంకా వాలి తెలుసు, ఇంకా సుగ్రీవ్ తెలుసు,
జై శ్రీరామ్, వాలి, సుగ్రీవుడు, లక్ష్మణుడు,
లక్ష్మణుడు కూడా తెలుసు.
సీతాదేవి, ఆ!
తెలుసు.
జాంబవంతుడు, రావణాసురుడు, ఆ!
తెలుసు. తెలుసు.
తెలుసా?
తెలుసు.
రావణాసురుడు ఎవరు?
రావణాసురుడు అంటే ఒక విలన్.
విలనా? ఓకే. ఎందుకు రావణాసురుడు విలన్ అయ్యాడు?
ఎందుకంటే బ్యాడ్ బాయ్ అయినా.
Bad boy. ఎందుకని? ఏం చేశాడు?
సీతని
ఆ!
అయోధ్య నుంచి లంకకి తీసుకెళ్ళిపోయాయి కదా, గోల్డెన్ లంకకి, అందుకు.
గోల్డెన్ లంకకి తీసుకెళ్ళిపోయాడు కదా! అందుకనా? ఆ! ఓకే. రైట్. రాముడికి అప్పుడు రావణాసురుడికి ఫైట్ అయితది కదా! ఫైట్ అయింది కదా!
అయింది.
అయింది కదా! అక్కడ మనకి రాముడు లంకకి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ వేస్తారు కదా!
కారు బ్రిడ్జ్తోనే సోంచి కడతారు.
ఏంటిది?
బ్రిడ్జ్తోనే సోంచి కడతారు.
ఓహ్! స్టోన్స్‌తోనే బ్రిడ్జ్ కడతారా? ఓకే. ఇవన్నీ ఎవరు కడతారు ఆ బ్రిడ్జ్ అది? స్టోన్స్‌తో?
కొంతమంది మంకీస్ తాడీలో సౌండ్ చేసుకొని అలా కట్టేస్తాడు.
హ్మ్. ఆహా! అలా కట్టేసారా?
అప్పుడు దాని మీద జై శ్రీరామ్ అని రాసి పెడతాడు. నలా నీరు అని ఒక నాటి బేబీ తింటాడు.
ఓకే. <chuckles> Naughty babies.
అయినా షేజచ్చు ఇలా షేజత్ పూజ చేసుకుంటే షేజత్కి ఇక్కడ చేను ఉంటారు కదా, అది తీసేసుకొని వాటర్లో వేసేస్తాడు వాడిద్దరు.
హ్మ్. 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 ఆ!
అప్పుడు వాడు ఆ షేజత్ శాపం ఇచ్చాడు, మీరు ఏం వాటర్లో వెళ్ళినా మునగనే మునగవు
ఓకే. ఓహ్! ఓకే.
అని చెప్తాడు.
అలాగా వాళ్ళప్పుడు స్టోన్స్ అవి వేస్తారా? స్టోన్స్ వేయడం వల్ల బ్రిడ్జ్ అనేది అట్లా ఫ్లోట్ అయితది కదా!
కాదు,
హ్మ్.
సోన్ మీద జై శ్రీరామ్ అని రాసి వాటర్లో ఇలా వేశాడు.
హ్మ్. ఓకే. అలా వేయడం వల్ల బ్రిడ్జ్ స్టార్ట్ అయింది కదా! ఓకే.
స్టార్ట్ అయింది.
రైట్. అక్కడ నీకు హనుమంతుడున్నారు కదా! హనుమంతుడున్నారు కదా! రామాయణంలో. హనుమంతుడు రాములు దగ్గర నుంచి సీత దగ్గరికి వెళ్తారు కదా! వెళ్తారు కదా! అది తెలుసా? ఆ స్టోరీ తెలుసా?
తెలుసు.
ఎందుకు వెళ్తారు సీత దగ్గరికి? అంటే అక్కడికి వెళ్ళి లంకకు వెళ్తారు కదా! లంకకు వెళ్ళి అక్కడ తోకకి మంట కూడా అంటిస్తారు కదా! ఎందుకని?
ఎందుకనంటే సీత లంకలో ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్. సీత లంకలో ఉంది కాబట్టి. రాముడికి చెప్పడానికి వెళ్లారా? ఆ! ఆంజనేయ స్వామితో ఆ!
అప్పుడు హనుమాన్ వెళ్ళేటప్పుడు సీత ఒక పిన్ ఇస్తాడు.
ఆ!
అప్పుడు అది రామ్కి ఇస్తాడు. ఇది సీత ఇచ్చింది పిన్ను అని చెప్తాడు.
ఓకే. సీతాదేవి అక్కడుంది. కలిసాను నేను అని చెప్పని ఆ పెన్ తీసుకొచ్చి రాముకిస్తారు కదా! రైట్. మరి హనుమంతుడి తోకకి ఎందుకు నిప్పంటించారు?
ఎందుకంటే కాడు తోకకి ఫయలంటిస్తే లంకనంతా కాల్చేసేస్తాడు.
హ్మ్. ఆ! ఆ! ఎందుకని పాపం అంటించారు? ఫైర్ ఎందుకు అంటించారు?
ఏమో.
అప్పుడు ఇంద్రజిత్ చూసి ఇక్కడికి ఎవరో ఒక మంకీ వస్తున్నాడు అన్ని వేస్తాడు.
అల్లరి చేస్తున్నాడు ఇక్కడ మంకీ వచ్చి అని చెప్పని తోకకు ఫైర్ అంటించారా?
అప్పుడు లంకనంతా కాల్చేస్తాడు.
అవునా, రైట్. నీకు హనుమాన్ అంటే చాలా ఇష్టం అని చెప్పని అన్నావు కదా, మరి హనుమాన్ ఎందుకని ఆరెంజ్ కలర్ లో ఉంటారు?
ఆ సీత ఆరెంజ్ కలర్ బొట్టు పెట్టుకుంటుంది, మొత్తం బాడీ అంతా రాసుకున్నాడు.
బాడీ అంతా రాసుకున్నారా? అంటే ఎందుకని రాసుకున్నారు బాడీ అంతా?
ఆ సీత రోజు బొట్టు పెట్టుకుంటాడు, ఆరెంజ్ కలర్ బొట్టు.
ఆరెంజ్ కలర్ బొట్టు పెట్టుకొని
అప్పుడు హనుమాన్కి చెప్తాడు, నువ్వు ఎందుకని రోజు ఆరెంజ్ కలర్ బొట్టు పెట్టుకున్నావు అని చెప్తే అప్పుడు రామ్కి నచ్చుతుంది అని చెప్తాడు.
ఓహో,
దానివల్ల మొత్తం ఆరెంజ్ చేసుకున్నాడు.
మొత్తం ఆరెంజ్ కలర్ రాసేసుకున్నారా? సీతాదేవి బొట్టు పెట్టుకుంటే రామ్కి ఇష్టం ఇట్లాగా అని చెప్పని అన్నది,
రామ్కి బాగుంటుంది
అందుకని చెప్పని హనుమాన్ మొత్తం రాసుకున్నారా? రైట్. అయితే ఇక్కడ హనుమాను పంచముఖాలు ఉంటాయి కదా, తెలుసా నీకు? హనుమాన్కి పంచముఖాలు ఉంటాయి తెలుసు కదా? అవునా? ఏంటి ఆ పంచముఖాలు ఏంటి?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.